హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈరోజు అయితే నేను ఫోర్ థర్టీకే లేచేసాను.
బయట వర్క్ అంతా చేసేసుకొని లోపలికైతే వచ్చేసిన అండి. ఊడ్చి కడిగి ముగ్గు వేయడం అదంతా కూడా. ఇక వంటలు చేయడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే పొలం పనికి వెళ్తున్నా కాబట్టి కొంచెం వంటలు ఎక్కువనే చేయాలి.
పాప కూడా
కాలేజీకి వెళ్తుంది కాబట్టి ఆమెకు కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా.
ఈరోజు
గోధుమ రవ్వతో ఉప్మా చేశానండి పాపకి. ఇంకా గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. పప్పుచారు కలిపి తీసుకెళ్తే కొంచెం రైస్ అనేది గట్టిగా అయిపోతుంది. వేరే ఇంకొక బాక్స్లో తీసుకువెళ్దామన్నా కూడా పాపకి భయం అన్నమాట, ఒలికిపోతుంది అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది.
అందుకు
కోసం గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసేసాను.
ఈరోజు అయితే
నేను సాంబార్ లాగా చేద్దాం అనుకున్నా కూడా ఏం వెజిటేబుల్స్ లేవండి. అందుకోసం అయితే ఇలా పప్పుచారు అయితే బాగుంటుంది కదా, ఎక్కువ క్వాంటిటీ చేయొచ్చు, చాలా మందికి వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా పప్పుచారే మరిగించి తాలింపు అయితే పెడతానండి. ఇక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతూ ఉన్నది. ఇంకా ఫ్రెష్ అప్ కావాలి, పూజ చేసుకోవాలి. ఈరోజు చాలా పనులు అయితే ఉన్నాయి.
ఉప్మా
ఉప్మా కూడా రెడీ అయిపోయింది. పాప ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసింది. ఆమెకు పెట్టి ఇచ్చేస్తున్నానండి. ఆమె తినేసి ఇక జుట్టేసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా పప్పు చారు మంచిగా కరివేపాకు వేసిన మంచిగా మరిగింది. కాకపోతే దాన్ని తాలింపు అయితే పెడుతూ ఉన్నానండి. తాలింపు పెట్టడంలోనే ఆ టేస్ట్ అనేది ఉంటుంది. ఈరోజు అయితే పప్పుచారు వేసుకున్న వాళ్ళు మొత్తం నన్ను చాలా మెచ్చుకున్నారండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందని చెప్పేసి. మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నేను ఇంటికి వచ్చిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు అనమాట. ఇక్కడ పప్పుచారు మసల పెట్టడం అండ్ తాలింపు పెట్టడం కూడా అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. టేస్ట్ అంటే పులుపు ఎక్కువగా కాకపోవడం, కారం ఉప్పు కరెక్ట్గా ఉండడం అదన్నమాట టేస్టీగా ఉండడం అంటే. ఇక్కడ బాక్స్లు అయితే ప్రిపేర్ చేసి పెట్టేస్తూ ఉన్నానండి. ఈరోజు ఎండ అయితే ఫుల్గా కొడుతుంది, మరి వర్షం వచ్చేటట్టు అయితే అనిపిస్తుంది. ఫుల్ ఎండ కొడితే ఈవినింగ్ వరకు వర్షం అయితే వస్తుంది. మధ్యలో వర్షం రాకుండా ఉండాలని అయితే అనుకుంటూ ఉన్నాను. వర్షం వస్తే పొలం నాటు అనుకున్నట్టు కాదండి. కొంచెం వర్షం వచ్చినా తట్టుకోరనమాట. ఎంత ఎండ కొట్టినా వేస్తారు కానీ నాటు. వర్షం వస్తే కవర్లు కావాలి అది ఇది అని చెప్పి తడవకుండా జలుబు అవుతుంది అని వాళ్ళకు కూడా ఉంటుంది కదా, అట్లా టైం అంతా వేస్ట్ అయిపోతుంది అన్నట్టు. అందుకోసం ఇంటికి వచ్చేంతవరకు అయితే వర్షం రావద్దని అయితే అనుకుంటూ ఉన్నానన్నమాట. ఇక్కడ బాక్సులన్నీ పెట్టడం అయిపోయింది కదా. ఈ బాక్సులు మా వారితో పంపిస్తానండి. ఎందుకంటే నారు మోసే వాళ్ళు ఎయిట్ సెవెన్ థర్టీ అట్లా ముందే వచ్చేస్తారన్నమాట.
మేము
నాటు వేసే వాళ్ళం టెన్ వరకు వస్తాం కదా, టెన్ లోపు వాళ్ళు తినేసి రెడీగా ఉందంటే మనకి నాటు వేయడానికి నారు అందిస్తారన్నమాట. లేకపోతే వాళ్ళకి ఆగమాగం అయిపోతుంది. నారు పనిచేసుడు అందలేదనుకోండి, నాటు వేసే వాళ్ళం ఖాళీగా ఉంటాం, టైం అంతా వేస్ట్ అయిపోతుంది అదన్నమాట. అందుకోసం వాళ్ళు ముందే తినేసి రెడీగా ఉంటారు. ఇక్కడ మా వారైతే బాక్సులు అనేవి తీసుకొని వెళ్తూ ఉన్నారు. తను ముందే వెళ్ళిపోతాడు, నేను స్కూటీ పైన వెళ్తానండి. నాకు ఆయనకు టైం సెట్ కాదు కదా అట్లా అని చెప్పేసి తను వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంకా ఇక నేనైతే ఇంట్లో వర్క్ అంతా చేసేసుకోవాలి.
హాయ్ అండి. ఇక మా వారైతే టిఫిన్ బాక్స్లో అయితే తీసుకెళ్ళిండు కదా, నాకు ఇంట్లో వర్క్ అంతా ఉందన్నమాట. ఇదిగో ఈ గిన్నెలు చూసారు కదా, ఇదంతా ఇకో కిచెన్లో చూడండి, కిచెన్లో గిన్నెలు, ఇక్కడ టేబుల్ మీద ఉన్న గిన్నెలు ఇవన్నీ తోమేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకొని ఇక బయలుదేరుతాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. అదిగో సెవెన్ ఫార్టీ అవుతుంది టైం వచ్చేసి. అదిగో చూడండి, ఇప్పుడు నేను వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో ఈ వర్క్ అంతా చేసుకోవాలి. మళ్ళీ నేను బయలుదేరి వెళ్ళాలి. కరెక్ట్గా టెన్ వరకు నేను పొలంలో ఉండాలన్నమాట. ఈ పనులన్నీ చేసేసుకుంటా, ఇంకా తొందర తొందరగా చేసేసుకొని
వెళ్ళాలి. అందుకోసం నేనైతే హడావిడిగా చేసుకున్నానండి. వచ్చినాక చేసుకోవచ్చు అని మీకు అనిపించవచ్చు, కాకపోతే నాకు వచ్చినాక అస్సలు చేత కాదండి. ఇదిగో దీపం కూడా పెట్టేసుకున్నాను మంచిగా. డైనింగ్ టేబుల్ మీద కూడా అవన్నీ గిన్నెలు బయట వేసి ఇంకా చిన్న గిన్నెల్లో ఊడ్చి పెట్టేసుకున్నాను. నాకు బాక్స్ పెట్టేసుకున్నాను. ఇదిగో నేను తినడానికైతే కొంచెం ఉంచుకున్నాను. మా వారు అక్కడే తింటాడు పొలం కన్నే. ఇక అన్నం మొత్తం అందులోనే పెట్టేశాను బాక్స్లోనే. వచ్చిన తర్వాత మళ్ళీ వేడిగా వండేసుకోవచ్చు కదా ఏదైనా అని చెప్పేసి. ఇదిగో ఇల్లు ఊడ్చి తుడిచేసుకున్నాను, గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను, దీపం పెట్టేసుకున్నా, ఇంకా బాక్స్ పెట్టేసుకున్నా. ఇక వెళ్ళాలి కదా, ఇక నేనైతే వెళ్తానండి. ఇట్లా నీట్గా పెట్టేసుకొని వెళ్తేనే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. మనం పొలంలో బురదలో చేసి చేసి ఆష్టతోటే వస్తాం కదా, వచ్చేసరికి ఇల్లు నీట్గా లేకపోతే అస్సలు ఘోరంగా ఉంటుంది అనమాట. ఇంకా చెయ్యాలనిపించదు మనకి. అందుకోసం అన్ని పనులు చేసుకొని వెళ్తానండి నేను. నాకైతే ఇట్లా అలవాటు అయిపోయింది. ఎటైనా ఊరికి వెళ్ళినా కూడా, ఎటైనా పొలం దగ్గరికి వెళ్ళినా కూడా ఇల్లంతా నీట్గా చేసుకొని వెళ్తేనే నాకు వచ్చేసరికి మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా టైం లేకపోతే గిన్నెలు బయట వేసి వెళ్తానండి. టైం ఉంటేనో తోమేసి వెళ్తానమాట. ఇల్లు అయితే నీట్గా ఉండాలి నాకు. ఇట్లా చేసుకొని వెళ్తేనే నాకు వచ్చిన తర్వాత యాస్ట్ అనిపించదు. ఇక డిన్నర్ చేసేసి పడుకోవచ్చు, ఫ్రెష్ అప్ అయిపోయా అని చెప్పి అట్లా నీట్గా చేసేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి పూజ అయిపోయింది కదా, ఇక నేనైతే అన్నం పెట్టుకొని తింటూ ఉన్నానండి. ఇంత మార్నింగ్ మార్నింగ్ అస్సలు తినాలనిపించట్లేదు, ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అట్లా తింటాను నేను ఎక్కువ శాతం. ఈరోజైతే అన్నం మార్నింగే తింటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఎండ కొడుతుంది, ప్లస్ మళ్ళీ టూ వరకు తినడానికి ఛాయిస్ ఉండదు మనకి, కళ్ళు తిరిగినట్టు అయితే కదా. అందుకోసం ఎంతో కొంత తినబుద్ధి అయినంత తినేసి అయితే బయలుదేరుతూ ఉన్నాను అనమాట. ఇంకా మిషన్లో బట్టలు అయితే వేసిన వాటిని కూడా ఎండేస్తూ ఉన్నాను. వచ్చేసరికి మళ్ళీ స్మెల్ వచ్చినట్టు అయితే కదా, ఎండేసి వెళ్తే ఎండకు చూసిరు కదా ఎంత కొడుతుందో. ఇప్పుడు నైన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుందండి టైము, ఫుల్ ఎండ కొడుతుంది. ఇక బట్టలు కూడా ఎండేసి నేనైతే బయలుదేరుతూ ఉన్నానండి. బాక్సులన్నీ మా వారితో పంపించిన కదా, ఒక నా బాక్సు, నేను అక్కడ వేసుకునే డ్రెస్సు అవన్నీ నేను పట్టుకొని వెళ్తూ ఉన్నాను అనమాట. ఇక డోర్లు వేసేసి ఓకేనా ఫ్రెండ్స్, మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను పొలం దగ్గరికి వెళ్ళిన తర్వాత. ఇదిగో చూడండి, నేనైతే పొలం దగ్గరనైతే చేరుకున్నా. ఫస్ట్ వీడియో అయితే తీస్తున్నానండి. ఇక నారు పీకడం అయితే స్టార్ట్ అయిపోయింది. నారు చూసిరు కదా ఎంత గ్రీన్గా ఉందో. ఇలా మాకు వీళ్ళు ఎప్పటికీ వస్తారనమాట, మా పక్క ఊరు వాళ్ళు. వీళ్ళు మాకు పనికి మంచిగా చేస్తారు. వీళ్ళు చేసుడు కూడా సూపర్గా చేస్తారండి. మనకు అస్సలే మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకి, అంత నీట్గా చేస్తారు. మనకి ఎట్లా కావాలంటే అట్లా చేస్తారన్నమాట. ఇదిగో ఇక్కడ నేను చిన్నగా వీడియో తీసుకున్న నారు ఎలా పీకుతామని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని మొలకలు పట్టి పీకుతూ ఉండాలన్నమాట. అట్లయితేనే నారు వస్తుంది. ఈసారి నారులు అయితే గట్టిగా వచ్చినాయండి. చేతులు అయితే నాకు రెండు చేతులకు రెండు పొక్కులు అయితే వచ్చినాయి ఇట్లా ఎర్రగా. నేను టూ త్రీ డేస్ వరకు నారైతే వీకిన. నారు పీకాలనుకుంటే నారు పీకాలి, నాటు అందకపోతే నాటు వేయాలి, నారు కావాలంటే నారు తీసుకుపోయి ఇయ్యాలి. మనం ఓను ఫీల్డ్ చేసుకునే వాళ్ళకి అన్ని రకాలుగా పనిచేయాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేను ఒక వీడియో క్లిప్ అయితే తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇట్లా మీకు కూడా తెలియాలి కదా. కాకపోతే హడావిడిలో వీడియోస్ అయితే ఎక్కువ తీయలేదండి నేను. నాకు వ్యవసాయం చేయడం అలవాటేనండి. నేను దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నాకైతే అలవాటే. కాకపోతే ఏంటంటే ఎప్పటికీ ఇంటికాడ ఉండి ఉండి ఎండ పనికి వెళ్ళేసరికి ఫస్ట్ రోజు ఎక్కువ టైర్డ్ అయిపోతాం అన్నమాట. ఎండకు తలనొచ్చినట్టు అట్లా అవుతుంది. తర్వాత నెక్స్ట్ డే నుంచి ఏమీ అనిపించదు. మంచిగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళతో మాట్లాడుకుంటూ టైంకి తింటాం, టైంకి పనిచేసి ఇంటికి వస్తాం. ఆ అలసట అవుతుంది కాబట్టి నిద్ర కూడా మంచిగా పడుతుంది. ఎన్ని బాధలు ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడుతూ అన్నీ మర్చిపోతాం. అట్లా ఉంటుందండి వ్యవసాయం అంటే. కాకపోతే పంట పండించాలంటేనైతే చాలా కష్టం. ఇక్కడ చూసిరు కదా, పొలంలో నారైతే పనిచేస్తూ ఉన్నారు. నారు గట్టిగా రావడం వలన నేనైతే నారు పీక్కుంటూనే ఉన్నానండి. ఇక్కడ నాటైతే వేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇదంతా వేయాలన్నమాట. ఈరోజు అయితే కంప్లీట్ అయిపోతుంది. అయిపోయేంత మంది అయితే వచ్చినాము. చూసిరు కదా, ఇట్లా వేసినామన్నమాట. ఇంకా కొంచెం ఉంది. ఇక ఇంటికి వెళ్ళే టైం కూడా అవుతుందన్నమాట. కొంచెం కొంచెం దగ్గర పడ్డది. ఇక ఇక ఇంటికైతే వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్, అదంతా వేసిన తర్వాతనే వెళ్ళినాము. చూసిరు కదా, ఇంకొక మునుము అవుతుంది అన్నమాట. మొత్తం సెవెంటీన్ మెంబర్స్ వచ్చారు. సెవెంటీన్ మెంబర్స్కి కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక మునుము అయితే ఇక ఇంటికి వెళ్ళిపోతాం. ఓకేనా ఫ్రెండ్స్.
హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ అవుతుంది టైం ఇప్పుడు. అదిగో పొలం దగ్గర నుండి అయితే ఇంతకుముందే వచ్చేసిన. నాటైతే ఒక దగ్గర అయిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ రేపు వేరే దగ్గర వేయాలి. అంత వీడియోనైతే ఎక్కువ తీయలేదండి. అంత ఈరోజే కాబట్టి కొంచెం ఆగమాగం ఉంటుందని చెప్పేసి వీడియో షూట్ చేయలేదు. కొంచెం కొంచెమే షూట్ చేసిన. కొంచెం హెడేక్లోనైతే ఉందండి, హెడేక్ వచ్చినట్టు అయితే అనిపిస్తుంది. ఎండ కొట్టింది కదా ఈరోజే ఫస్ట్ టైము. రేపటి నుంచి అయితే అలవాటు అయిపోతుంది. ఇంకా ఇప్పుడే టీ పెట్టినా, కొంచెం టీ తాగితే రిలాక్స్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా డిన్నర్కి చేసేయాలి.
ఇలా కాసేపు కూర్చొని టీ తాగిన తర్వాత మళ్ళీ మిగతా పనులు అయితే చేసేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే కూడా మళ్ళీ వెళ్ళాలండి పొలం కాడికి. వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. ఓకేనా friends, thank you thank you for watching this video. Bye friends.